జయ శ్రీరామ్. ఒక ఊర్లో ఒక అవ్వ, ఆమె కూతురు, కొడుకు, ముగ్గురిది వాళ్ళ కుటుంబం. కూతురుకు పెళ్ళైపోయింది, అత్తారింటికి పంపించేసింది. తనకున్న ఐదు ఎకరాల్ని కౌలుకిచ్చేసి కొడుకుతో ఏదో కూలి పని చేస్తూ కొడుకును పోషించుకుంటూ బతుకుతుంది. ఇది స్థూలంగా అవ్వకు సంబంధించిన కథ. ఇంకా అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత బావను పిలుచుకుంటున్నాడు బామ్మడిది. ఏ బావా రా బావా, నువ్వు వస్తలేవు అంటే బావ మర్యాదగా అక్కను తోలుకొని వచ్చిండు. వస్తే మంచిగా కోడి కూర, బీరు, బిర్యానీ, లెక్క కథ కార్ఖాన ఓకే, సంబరం అయిపోయింది. మళ్ళా పదిహేను రోజులకు మళ్ళా బావని రమ్మన్నాడు. మళ్ళా పదిహేను రోజులకు బావ వచ్చిండు. మళ్ళా పదిహేను రోజులకు మళ్ళీ అదే సేమ్ అదే తంతు. ఇంకా ఈసారి కొంచెం రేంజ్ పెరిగింది, అంటే తెచ్చ తేవాల్సిన పదార్థాల యొక్క విలువ పెరిగింది. నడుస్తుంది. బావ బామర్దులు, ఆ తల్లి కూడా సంబరపడుతుంది, అబ్బా నా కొడుకు ప్రయోజకుడు అయిండు, ఏదో అనుకున్నా కానీ బయటకు పోతుండు, ఏం పని పని చేసుకొస్తుండు, కైకిలు పోతుండో ఏం పోతుండో కానీ మొత్తానికైతే నా కొడుకు నా అల్లుని మంచిగా చూసుకుంటూ, నా బిడ్డను మంచిగా చూసుకుంటుండు, ఇంతకంటే ఎక్కువేం కావాలా నాకన్నా సంబరంలో కూడా అవ్వ ఉండిపోయింది. ఓ రెండు సంవత్సరాల తర్వాత షావుకారు వచ్చిండు నాలుగు కాగితాలు పట్టుకొని. అమ్మా ఇంగో నీ కొడుకు బాకీ వేసింది నా దగ్గర, ఈ బాకీ తెంపు, నువ్వు ఉన్నావని నీకు ఐదు ఎకరాల పొలం ఉందని చెప్పి నీ బాకీ నేను ఇచ్చిన, ఇంకో ఈ పరిస్థితుల్లో వేసిందంటే తల్లి పరేషన్ అయింది. కొడుకుని పిలిచింది, ఏంద్రా నువ్వు గిట్ల ఎందుకు చేసినావురా, గింత బాకీ ఎందుకు ఏంద్రా అంటే, చేసినా బావ వచ్చిండు, బావ కోసం తాపిచ్చినా తినిపించినా తప్ప, బావ పెట్టబో దొల్లకు పెడతాం, అక్కకు పెట్టబో దొల్లకు పెడతావు, అరే నువ్వు సంపాదించి పెట్టాలా కానీ ఈ బాకీ తీసుకొచ్చి పెట్టుడంటే అప్పో సప్పో బాకీ తీసుకొచ్చినా పెట్టినా అయితేంది మాట్లాడు. అరే మరి ఎప్పుడో నెలకో రెండు నెలలకో ఒకసారి పిలుచుకొని ఉండి చుట్టరికం అంటే కానీ నువ్వు వారంకోసారి రమ్మనుడు, పది రోజులకోసారి రమ్మనుడు, అత్తే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుడు, తాగుడు బుక్కుడు తందనాలు ఇదేంద్రా అంటే ఆవు పెట్టిన అయితేంది అనే వ్యవస్థ కొడుకు మాట్లాడిండు. ఇప్పుడు ఆ బాకీ కట్టాలా, ఎట్లా కట్టాలా? ఐదు ఎకరాలకి వెళ్ళి ఒకరమో ఒక ఎకరమో రెండు ఎకరాలు అమ్మాలా. మరి ఏంది లక్షల రూపాయల బాకీ. ఆడమ షావుకారిని బుద్ధికిచ్చిండు, ఇత్తా రేపు ఇత్తా ఎల్లుండి ఇత్తా, ఎటు పోతాయి, నా జాగ లేదా నా భూమి లేదని చెప్పి ఒప్పించిండు, ఆపిండు. వానికి కూడా తలకెక్కింది, ఇసమైంది, ఆ ముక్కులకు నశ నశలం కంటింది. కాబట్టి ఆడు కూడా వచ్చి అడిగిండు, డబ్బులు తీసుకొని పోయిండు, పోలేడు అనేది తర్వాత విషయం. ఇది ఒక స్థూలమైన తెలంగాణ రాష్ట్ర రాజకీయం అవ్వలాంటి పాత్ర పోషిస్తుంది.
అవ్వ లాంటి పాత్ర తెలంగాణ ప్రభుత్వం పోషిస్తే ఇప్పుడున్న revanthreddy గారి ప్రభుత్వం కొడుకు పాత్ర పోషిస్తుంది. ఇది స్థూలంగా చెప్పాలనుకున్న విషయం. ఉంది, ఆస్తుంది, భూమి ఉంది, చేలో పెట్టేసేయి, కుదవబెట్టు, తనఖా పెట్టేసేయి. ఐసిఐ బ్యాంకు ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర నుంచి raithbarosa కోసం డబ్బులు తీసుకురావాలా. కరెక్ట్. ఈ డబ్బులు ఎట్లా కట్టాలా? కడతాం అంటే ఎట్లా, ఏం చేసి కడతారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసి ఆ బాకీ కడుతుంది? ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర డబ్బులు తీసుకురావాలని ఒక ప్రపోజల్ నడుస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఎన్నో బ్యాంకులు ఇచ్చాయి, ఎన్నో ప్రతి brs ఉన్నప్పుడు ఏం తక్కువ ఉందా? brs కూడా తీసుకొచ్చింది. అందరు తీసుకొస్తారు బ్యాంకు నుంచి, కానీ కట్టే మార్గం ఏది? ఏదొచ్చినా ప్రభుత్వం నుంచి వచ్చే పన్నులే కదా. ఆ పన్నులకు వడ్డీలకే పోతున్నాయని తమరే సాక్షాత్గా చెప్పారు కదా revanthreddy గారు. మరి డబ్బులు ఎక్కడివి? సరే మీరు తీసుకొస్తారు, కనీసం అంటే అది ఎట్లా వస్తుంది అనేది ప్రభుత్వానికి విజ్ఞతకు వదిలేయడమే. కానీ కనీసం చిన్న పిల్లలకు భోజనం పెట్టడానికి కూడా డబ్బులు లేని పెండింగ్ బిల్లులు ఉన్న పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది. ఇక raithbarosa సంగతి పక్కన, అది ఒక గంట ఒక నెల వెనక ముందైనా కూడా ఎట్లా నడుస్తుంది అది. కానీ పిల్లలకు భోజనం పెట్టే బిల్లులు కూడా పెండింగ్ పడ్డ తర్వాత ఎలా ఎలా జరిగేది అంటే ప్రభుత్వం యొక్క ప్రవర్తన, నడవడిక, పనితీరు ఎలా ఉందని చెప్పి అనుకోవాలి. అంటే ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర మీరు raithbarosa కోసం భూములు కుదవబెట్టి ఆ తీసుకొచ్చిన డబ్బులతోటి ఇప్పుడు raithbarosa ఇస్తారు. పేరు పెద్దరికం చప్పట్లు కొడతారు, అందరూ చప్పట్లు కొడతారు. అరే భావన ఎంత మించి కరుచుకుంటుడు చూడరా, పది రోజులకు ఒకసారి పిలుస్తున్నాడు భావను, దావత్ ఇస్తున్నాడు అని చెప్పి ఊరళ్ళు అందరూ సంబరపడ్డారు. తల్లి కూడా సంబరపడ్డది, అక్క కూడా సంబరపడ్డది. కానీ వెనుక జరిగిన బొక్క సంగతి ఏంటి? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా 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 దివాలా తీయిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయము, చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటే మింగ మెతుకులేదు మీసాల సంపంగ నూనె లాంటి పరిస్థితి కనిపిస్తున్నదని చెప్పని ప్రతి ఒక్కరూ చెప్తున్నమాట. ఈ మధ్య అంటే ఒక నిన్ననే ఒక టీచర్ కలిశాడు. అతనితో మాట్లాడుతుంటే సార్ ఇట్లా మాట్లాడుతుంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు అనమాట. అంటే వాళ్ళ స్కూల్కి సంబంధించిన విషయం కాదు, కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్పాడు. అన్న ఏముందన్న, ఒక నాలుగేళ్ల కింద పెద్దపూర్ గురుకుల క్యాంపుకి వచ్చారు మినిస్టర్లు, వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఓ యాభై లక్షలు ఇస్తాం, డెబ్బై లక్షలు ఇస్తాం, మూడు కోట్లు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తాం అని ఏమేమో వాగ్దానాలు చేసిపోయారు. ఇప్పుడు పోయినా మేము పోయినాక అటు పోయినామంటే ఇటు అచ్చుడే అని చెప్పి అన్నారు. ఇంతవరకు డబ్బులు రాలేదట అని చెప్పి అన్నారు. అంటే ఇట్లాంటి పరిస్థితి ఉంది ప్రభుత్వం దగ్గర. ఇలాంటి టైం లోపట భూములన్నీ కుదవబెట్టి డబ్బులన్నీ విచ్చలవిడితనం చేయడం కంటే ప్రజల్ని పనిమంతుల్ని చేసి ఆ పని ద్వారా వాళ్ళకి ఇంకా ఉపాధి కల్పించే ప్రయోజనాలు ఎందుకు చేయటం లేదు ప్రభుత్వాలు? అంటే కేవలం revanthreddy గారి ప్రభుత్వం అనడం కాదు, ఇలా చేసినా ఇలా చేస్తున్న ఏ చెత్త ప్రభుత్వమైనా కూడా అది చెత్తనే.
అది కచరా ప్రభుత్వమే ఇంకా అని ప్రజలు చెప్తున్న దాన్ని ఇప్పుడు ఆలోచించాలి ప్రభుత్వాలు, ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు అబద్ధం అని. ప్రభుత్వాల తీరు మారాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ఉత్పత్తి వ్యవస్థ లోపల ఒక ఫ్యాక్టరీకి ఒక డెవలప్మెంట్ కోసం భూమిని తనఖా పెట్టారు, భూమిని ఏదో చేశారు, దాన్ని తర్వాత డెవలప్ చేసి ఆ డెవలప్ చేసిన తర్వాత దాని తర్వాత ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు దాన్ని ఇంకా డెవలప్ చేసి వడ్డీతో సహా కట్టుకుంటారు అని కాదు కదా. తీసుకొచ్చిన పైసలు వృధానే, ఏంటి ఎందుకు పనికి వస్తున్నాయి? ఆసరాకి ఇస్తే ఏ ప్రభుత్వంకి ఏమైనా డెవలప్ అవుతుందా? ప్రభుత్వంకి ఏమైనా వస్తుందా? పేరు వస్తుంది. పేరు వస్తుంది అంటే ఓట్లు వస్తాయి. ఓట్లు వస్తాయి కాబట్టి మళ్ళీ మనం పందికొక్కు లెక్క తవ్వుకుంటే దాని మీద కూర్చోవాలి, అప్పుల కుప్పం చేయాలా, దాని మీద కూర్చు నిలబడాలి, మళ్ళీ అప్పుల కుప్ప వేయాలా, దాని మీద కూర్చోవాలి, అప్పుల కుప్ప వేయాలా, దాని మీద తిరగాల. అంటే అప్పులు చేసుకుంటూ పోవడమే. అంటే పందికొక్కు యొక్క సహజ లక్షణం ఏంటంటే తవ్వుతుంది అది, తవ్వి తవ్వి ఏ మట్టి అయితే తవ్వుతుందో ఆ మట్టి మీదనే నిలబడుతుంది, కూర్చుంటుంది. కూర్చుంటే అరే ఇది ఇంకా నాకంటే చిన్నగా ఉన్నా అనుకుంటుంది అట అది, అనుకుని తవ్వుతూనే ఉంటుంది అట అది. అట్లా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అట్లా చేస్తున్నాయి. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు భారతదేశంలో చేస్తున్న పని ఇదే. అప్పు చేసిన దాన్ని ఉత్పత్తి రంగంలో పడ పెట్టి ప్రజల్ని పనివంతులు చేస్తే అది ఈ రోజు కాకపోతే రేపు ముడుతుంది ఆ డబ్బు కదా. అట్లా అదే ఒక పద్ధతి. ఇది అంటే వృధా చేయడం ఏంది? వాడు బీర్లు బిస్కెట్లు తాపితే ఏమైనా పేరుకి వచ్చిందా? బాగా తాపితే ఏమైనా పేరుకి వచ్చిందా? ఇప్పుడు మీరు చేసిన ఏమైనా పేరుకి వస్తుందా అన్న ప్రశ్న వస్తున్నది. కాబట్టి ప్రభుత్వము చాలా పాజిటివ్ వేలా ఆలోచించాల్సిన అవసరం ఇంకా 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 ఉంది. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా మంచి చేస్తేనే ఎవరైనా హర్షిస్తారు, చెడు చేస్తే ఎవరు హర్షించరు. ఇది జరిగే విషయమే, జరుగుతున్న విషయమే. ఇకేముంది ఏం జరుగుతుందో చూడాల్సిన విషయమే. జై శ్రీరామ్.